brs party అధికారం కోల్పోయిన తర్వాత చాలా కాలం తర్వాత, అంటే 2 నెలల తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఓ బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. 2 నెలల Congress పార్టీ పాలన ఏ విధంగా ఉంది, ఎలాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టిందనే అంశాలను తెలంగాణ ప్రజానికానికి స్వయంగా వివరించేందుకు nalgondaలో భారీ బహిరంగ సభకి brs party రూపకల్పన చేసింది. ఈ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొనబోతున్నారు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రాజెక్టుల అప్పగింత గురించి Congress పార్టీ ఎలాంటి కుట్రలు చేస్తోంది అనే అంశాన్ని ప్రధానంగా తెలంగాణ ప్రజానీకానికి తెలిపే క్రమంలో ఈ బహిరంగ సభ కొనసాగుతున్నట్లు కూడా చర్చ జరుగుతోంది. ఇక అధికార Congress పార్టీ సభ్యులు ఇదే అంశం పట్ల తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్న సందర్భం కనిపిస్తోంది. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాలో ఉన్న brs party ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉన్న కేసీఆర్ సభకు రాకుండా ఇటు బహిరంగ సభలకు వెళ్ళడం ఎంతవరకు సమంజసం? ఒక నిర్మాణాత్మక సూచనలు, సలహాలు Congress ప్రభుత్వానికి ఇస్తారేమో అనుకుంటే ఆయన సభకే రాలేదు అనే అంశాన్ని కూడా Congress పార్టీ నాయకులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏదైతే ప్రాజెక్టుల విషయంలో krmb జోక్యం చేసుకుంటున్న అంశంలో ఇటు Congress పార్టీకి brs పార్టీకి పెద్ద ఎత్తున విభేదాలు తలెత్తిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి కట్టబెట్టే విషయంలో Congress పార్టీ సానుకూలంగా స్పందిస్తోంది అని ఇటు brs party, Congress పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కేఆర్ఎంబికి తెలంగాణ ప్రాజెక్టులను అప్పగించే కార్యక్రమం చేపట్టదు అని ఇటు Congress పార్టీ వాదిస్తున్న నేపథ్యంలో ఈరోజు శాసనసభలో కూడా పెద్ద ఎత్తున దీని గురించి చర్చ జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ రెండు అంశాలు ఇలా పక్కన పెడితే రేపు బహిరంగ సభ nalgondaలో కేసీఆర్ బహిరంగ సభ గురించి మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. కేసీఆర్ బహిరంగ సభకి ప్యారలల్గా సమాంతరంగా ఇటు మేడిగడ్డ ప్రాజెక్టు ఏ విధంగా కుంగిపోయింది, అంత ధనాన్ని వెచ్చించి కట్టించిన ఈ ప్రాజెక్టు ఈ రకంగా అర్ధాంతరంగా ఎందుకు కుంగిపోతుంది, దీంట్లో జరిగిన అవినీతి తెలంగాణ ప్రజానికానికి తెలియాలి, తెలియజేస్తామనే కోణంలో Congress పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ముఖ్యమంత్రి నేతృత్వంలో, ముఖ్యమంత్రి revanth Reddy నేతృత్వంలో మేడిగడ్డ ప్రాజెక్టుని సందర్శించేందుకు అక్కడికి ప్రయాణం అవుతున్న పరిస్థితి. ఇందుకోసం అఖిలపక్ష పార్టీ నాయకులందరినీ కూడా అందరికీ కూడా Congress పార్టీ ఆహ్వానం పంపింది. అందరినీ కూడా రేపు ఉదయం అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ప్రత్యేకమైన బస్సుల్లో అందరూ కూడా మేడిగడ్డ సందర్శనానికి వెళ్తారు. అక్కడ జరిగిన ఏం జరిగింది, ఎలా జరిగింది, ఇంజనీరింగ్ వ్యవస్థలో లోపాలు ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసే కార్యక్రమానికి Congress పార్టీ శ్రీకారం చుట్టింది. అంటే ఒక పక్క nalgondaలో ఆ ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ బహిరంగ సభ, Congress పార్టీ విధానాలను ఎండగడుతూ కార్యక్రమాన్ని తీసుకుంది. ఇక గతంలో ఇదే brs party ఏ విధమైన అవినీతికి పాల్పడింది, ప్రాజెక్టు ఎందుకు కుంగిపోయింది, ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ ప్రాజెక్టు అర్ధాంతరంగా ఎందుకు కుంగిపోయింది, ఎందుకు అవినీతి జరుగుతున్నా కూడా పట్టించుకోలేదు, ఈ అంశాన్ని ఎస్టాబ్లిష్ చేసేందుకు Congress పార్టీ, ఈ రెండు పార్టీలు సమాంతరంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించి రేపు ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా శ్రీకారం చుట్టాయి. చూడాలి ఎంతవరకు ప్రజల ఆమోదం ఏ పార్టీకి ఉంటుందనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.